మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం, తెలుగుదేశం పార్టీ నుంచి ఒక ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి మైలవరం నియోజకవర్గంకి ఈరోజు పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అంటే సీటు ఇస్తే చేయడానికి సిద్ధంగా ఉన్నాను అంటే స్థానిక ఎమ్మెల్యేగా ప్రజలు కోరుకుంటున్నారు. అలాగే గతంలో కూడా తెలుగుదేశం పార్టీగానే నేను కౌన్సిలర్గా పోటీ చేశాను, 17వ వార్డు కౌన్సిలర్గాను. నా పేరు ముప్పసాని భూలక్ష్మి చేసి ఉన్నాను. అందుమూలాన బీసీకి సీటు ఇస్తాము, పెద్దపీట వేస్తాను బీసీకి అన్నారు కాబట్టి ఈరోజు నేను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే బీసీలు 1,50,000 మంది పైగా ఉన్నారు. అందుకు స్థానిక ఎమ్మెల్యే కావాలని ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. నేను బీసీల పట్ల న్యాయం చేయటం కోసం నేను సీటు అడుగుతున్నాను. ఈరోజు సీటు ఇస్తే గెలిచి నారా చంద్రబాబు నాయుడు గారికి కానుకగా ఇవ్వాలని చేస్తున్నాను, అడుగుతున్నాను.
స్థానికంగా పోటీ చేయాలంటున్నారు. స్థానిక అంటే ఇప్పుడున్న నాయకులు స్థానిక నేతలే కదా మేడం, స్థానికేతరులు ఉన్నారు. వారికి ఎగనెస్ట్గా ఏమైనా పోరాటం ఉందా మీరు బీసీ నాయకుల తరఫు నుంచి? ఎలా?
నేను ఒక బీసీ నాయకుల తరపు నుంచి బీసీలకి పెద్దపీట వేస్తాను అంటున్నారు కాబట్టి బీసీ పరంగా నేను అడుగుతున్నా సీటు ఈరోజు. అంతేగాని నాకు ఎవరితోనే ఎగ్నిస్ట్తో మాట్లాడట్లేదు.
అంటే ఇప్పుడు ఇన్‌చార్జ్ దేవినేని ఉమాకి మీరు వ్యతిరేకంగా పోటీ చేయాలనుకుంటున్నారా? లేకపోతే విడిగా చేద్దాం?
దేవినేని ఉమా గారికి అయితే నేను ఎప్పుడూ వ్యతిరేకం చెప్పనండి. ఎందుకంటే నాకు కౌన్సిలర్గా పోటీ చేసేటప్పుడు కులపరంగా వాళ్ళు కులం లేదు, వాళ్ళు గెలవరు అన్నారు. ఆ రోజు నేను ఆయన ఏ ధైర్యంతో ఇచ్చాడో నాకు ఈ రోజుకి ఆయన అంటే అభిమానమే. ఆయనతో నాకు ఏ అగ్నిష్టో లేదు. కాబట్టి ఆ రోజు కూడా గెలిచి సీటు అప్పచెప్తానండి, మీ చేతిలో పెడతానన్నాను. అలాగే గెలిచి తీసుకెళ్ళి కానుకగా ఆయనకి ఇచ్చాను. అంతేగాని నాకు అదేమీ ఆయన మీద ఉద్దేశంతో నేనైతే ఈరోజు ఇలా అడగట్లేదు. ఒక బీసీ పరంగా ఇక్కడ బీసీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి స్థానిక ఎమ్మెల్యే కోరుతున్నారు కాబట్టి నేను ఇవాళ బీసీ పరంగా సీట్ అడుగుతున్నాను.
ఇప్పుడు మీకు కౌన్సిలర్‌గా సీట్ ఇచ్చిన మరి దేవినేని ఉమాగారి సీటుకే మీరు ఎసరు పెడుతున్నారు కదా! మరి ఈ విషయాన్ని ఆయన తెలియపరిచారు మీరు?
మేము బీసీ పరంగా అడిగాం వాళ్ళు అనుకొని అడిగాము కానీ ఆయనకైతే తెలియపరచలేదు,
అది మీడియా చెప్పే ముందు ఒకసారి మీ గురువు దగ్గరికి వెళ్ళేసేసి మరి నేను ఇలా పోటీ చేద్దాం అనుకుంటున్నాను, మీరు ఏమంటారని ఒక క్వశ్చన్ చేయాలి కదా!
చేయలేదండి.
చేయలేదు.
లోకేష్ గారిని కలిసారు కదా మేడం, అలాంటప్పుడు లోకేష్ గారిని కలిసారా?
లోకేష్ బాబు గారికి కూడా వారం క్రితం మేము లెటర్ ఇవ్వడం జరిగింది, ఇచ్చొచ్చాము. ఇచ్చిన తర్వాత ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు
లోకేష్ గారి నుంచి ఏమన్నా హామీ వచ్చిందా మీకు? ఏమన్నా స్పష్టమైన హామీ ఏమన్నా ఇచ్చారా?
ఏమి ఇవ్వలేదు, ఇంకా పిలుస్తారు, పిలిచి మాట్లాడతారని ఎదురు చూస్తున్నాం.
అంటే మాకు తెలిసిన సమాచారం ప్రకారం కేశినేని శ్వేత గారు కూడా రాజీనామా చేశారు, ఆ బాటలో మీరు నడుస్తున్నారని చెప్పేసి బయట టాక్.
అదేం లేదండి, ఇది మా స్వయం కృషితోటి మేము బీసీల పరంగా సీట్ అడగాలనుకొని బీసీలుగా న్యాయం చేసుకుందాం అని చెప్పి వచ్చాం.
ఇప్పుడు లోకేష్కి మీకు సీట్ ఇస్తే కనుక గిఫ్ట్గా అయిపోతున్నారు టీడీపీ తరఫున, అదే కాన్సెప్టా లేకపోతే వేరే కాన్సెప్ట్లు ఏమన్నా?
లేదండి, అదే కాన్సెప్ట్. నేను గెలిచి మాకు బీసీ పరంగా సీట్ ఇస్తే గెలిచి లోకేష్ బాబు గారికి కానుకగా చేతికిద్దామని నేను ఎదురు చూస్తున్నాను.
బీసీ పరంగా మరి మీకు సీట్ ఇస్తే లోకల్గా ఉన్న నాయకులు మీరు సంప్రదించాలి కదా ముందుగానే. సంప్రదించుకోకుండా ఒకేసారి ఎమ్మెల్యే సీటు తెచ్చుకొని అప్పుడు ఎలా సంప్రదిస్తారు?
నేను ఆల్రెడీ సంవత్సరం నుంచి నియోజకవర్గం మొత్తం తిరుగుతూ ఉన్నానండి. నాకు 35 గ్రామాల్లో, నేను మైలవరం నాది పుట్టినిల్లు, మెట్టినిల్లు మైలవరమే కాబట్టి 35 గ్రామాల్లో నాకు బంధువులు ఉన్నారు. నేను ప్రతి గ్రామానికి వెళ్ళి నేను గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ వస్తున్నాను. ఆ నమ్మకంతో నన్ను గెలిపిస్తారు నా ప్రజలు అని చెప్పి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల వారిని, వాళ్ళ బాధలేంటో తెలుసుకోగలిగే వాళ్ళం మాలాంటి వాళ్ళమే తెలుసుకోగలుగుతాం. అందుకనే వాళ్ళకి న్యాయం చేయాలి, వాళ్ళకి ప్రజల్లో ఎప్పుడు ఉండాలి, ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచి వాళ్ళకి ఎప్పుడు ప్రజలకి దగ్గరగా ఉండాలన్న కోరికతోటి ఈ నిర్ణయం తీసుకున్నాం.
ఏదేమైనా కానీ దేవినేని ఉమా సీట్కి ఎసరు పెట్టబోతున్నారు.
బీసీ పరంగా.
బీసీ పరంగా అడుగుతున్నామే కానీ ఆయనకి ఎసరు పెట్టాలని అయితే నేను లేను. బీసీ పరంగా అధిష్టానం ఇస్తే చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
Okay, take out.